హాయ్ అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా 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 బాగున్నానండి. అండ్ ఇదైతే శ్రీరామనవమి రోజు తీసిన వ్లాగ్ అనమాట. నా వీడియోస్ అన్నీ లేట్గా వస్తున్నాయి. కొన్ని అనుకోని పనుల వల్ల వీడియోస్ మొత్తం లేట్గా పెడుతున్నాను. సో మీరైతే ఖచ్చితంగా వీడియోస్ మొత్తం చివరి వరకు చూడండి. అండ్ ఇది శ్రీరామనవమి రోజుకి అంటే రేపనంగా ముందు రోజు రాత్రి అనమాట. పూజకు కావాల్సిన పువ్వులు తెచ్చి దండలుగా కడుతున్నారు అందరూ కలిసి. ఇదైతే మా ఊరు కాదు, నేను మా పిన్ని వాళ్ళ ఊరికి వెళ్తాను అనమాట ఎవ్రీ ఇయర్ కూడా. సో అక్కడ మరుసటి రోజు పూజకు కావాల్సిన సెట్ అంటే అన్నీ డెకర్ చేస్తున్నారు టెంపుల్ మొత్తాన్ని. ప్లస్ వంట సామాన్లు, పూజకు కావాల్సిన పువ్వులు అన్నీ దండలు కడుతున్నారనమాట. నైట్ ఆల్మోస్ట్ ఇది మిడ్ నైట్ టైంలో ఇలా రెడీ అవుతున్నారు, మొత్తము తయారు చేస్తున్నారు. సో ఆడవాళ్ళు అయితే ఇలా పూలు దండలు అల్లుతున్నారు. ఇది నెక్స్ట్ అంటే పండగ రోజు మార్నింగ్ అనమాట. మార్నింగ్ అయితే ఇలా అందరూ రెడీ అయిపోయారు, పూజకు వచ్చారు. సో అంత హడావిడి హడావిడిగా ఉందన్నమాట. అప్పటికి ఇంకా పూజ స్టార్ట్ చేయలేదన్నమాట. సో రాముల వారి కళ్యాణం అన్నది మధ్యాహ్నమే ఉంటుంది కదా, ఆల్మోస్ట్ 11 తర్వాతే ఉంటుంది కదా. సో ఇలా అనమాట మొత్తము అందరూ హడావిడి హడావిడిగా మొత్తం మైక్లో చెప్తున్నారు అందరినీ రమ్మని అన్నట్లు. సో పల్లెటూర్లలో చాలా బాగుంటుందన్నమాట. మీకు కూడా కుదిరితే ఒకసారి మీ నేటివ్ ప్లేస్ విజిట్ చేయండి ఫెస్టివల్ టైమ్స్లో, చాలా బాగుంటుంది ఇది సెలబ్రేషన్స్. సో పటాకాయలు కాస్తున్నారు. పూర్తిగా ఇలా మొత్తం నైటే మిడ్ నైట్ మొత్తం డెకర్ చేశారనమాట. మొత్తాన్ని అలంకరించారు గుడిని మొత్తాన్ని. సో మీరే చూసేయండి ఎంత బాగా. అంటే నేను ఇక్కడికి వచ్చిన తర్వాతే ఫస్ట్ టైం అండి. అంటే ఆడవాళ్ళకి దేవుళ్ళు ఒంట్లోకి వస్తారు పూజల టైంలో అని తెలుసు, కానీ అబ్బాయిలకి జెంట్స్కి కూడా వస్తారు అని తెలియదు నాకు. నిజంగా తెలియదు, ఎప్పుడు చూడలేదన్నమాట. ఇదే ఫస్ట్ టైం చూసాను ఇక్కడ అబ్బాయిలకు కూడా దేవుడు వస్తారు ఒంట్లోకి అనేసి. సో ఇదనమాట. అక్కడ మేళాలు స్టార్ట్ అవ్వంగానే ఇంకా ఒంట్లోకి దేవుడు రావటం అనేది జరిగింది. సో మీరే చూసేయండి ఇక్కడ జరిగిన విశేషాలు. అండ్ పూజ అయిన తర్వాత మేము కొబ్బరికాయ కొట్టుకున్న తర్వాత అక్కడే భోజనాలు కూడా చేసాము.
మరి చెట్టు కింద పెట్టవా? అల్లటి ముందు పడిపోయితే అల్లటి పడిపో ఖాళీ స్థలంలో.
అంటే ఇక్కడైతే నేనండి పూజ అంతా ఆల్మోస్ట్ అయినాక ఒక్కసారి దేవుడి దగ్గర దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఒక చిన్న క్లిప్ తీసుకున్నాను. అండ్ అక్కడ కూడా నేను చిట్టితో మాట్లాడుతున్నాను అనమాట. ఆకలిస్తుందని చెప్తుంది. కాకపోతే భోజనాలు జరిగే చోట చాలా క్రౌడ్ ఉన్నారు ఆ రోజు. ఇదిగండి ఇక్కడ చూస్తున్నారు కదా. సో కొందరి భక్తులకి ఒంట్లో దేవుడు వచ్చి ఇలా అక్కడ డ్యాన్స్ చేస్తున్నారనమాట గుడి దగ్గర. ఇదే ఫస్ట్ టైం నేను చూడటం కూడా. నాకు చాలా భయం వేసింది. అప్పటి వరకు వీడియో తీస్తూ ఉన్నాను. ఇంకా దెబ్బకి జంపే అనమాట వెనక్కి వెనక్కి వచ్చి ఇంకా తీసుకుంటూ ఉన్నాను.
కాయ కొట్టుకుంటారు పోయి భోజనాలు కూర్చోపండి.
చూసారుగా ఎంత అసలు సౌండ్. అంటే దేవుడు వచ్చింది భక్తే, కానీ నాకు చాలా భయం వేసింది అనమాట. అందుకే వెనక్కి వచ్చేసాను ఆ సౌండ్స్కి. ఇదనమాట రాముల వారిని మీరు కూడా దర్శించుకోండి. ఫుల్గా కాయలతో నిండిపోయింది. తర్వాత కాయలన్నీ పక్కన తీసి కొన్ని మాత్రమే అక్కడ ఉంచారు. ఆల్రెడీ నాతో చిట్టి, యశ్ అంటే మా పిల్లలిద్దరూ ఆకలి అవుతుందని చెప్తూ ఉన్నారనమాట. కాకపోతే 12, 11, 1:30కి అలా స్టార్ట్ చేశారు భోజనాలు. ఇదిగో కనిపిస్తుంది కదండి. కానీ మేము కూర్చుండేసరికి 3:30 అయింది. ఇదిగో యశ్వంత్ అండ్ మన చిట్టి హాయ్ చెప్తుంది. హాయ్ చెప్పేయండి మీరు కూడా. అదనమాట. మేము తినేసరికి 3:30 అలా అయింది భోజనాల దగ్గరికి వెళ్ళేసరికి. ఇది మనకు చిట్టి కోతి వేషాలన్నమాట. ఇలా శ్రీరామనవమి చాలా బాగా జరిగింది. ఇదిగోండి మా తమ్ముడు. చూడండి వ్యూ మొత్తం, టెంపుల్ వ్యూ మొత్తం ఇలా అన్నమాట. ఇంకా మా పిల్లలైతే ఆ బంతుల సైడ్ చూసిన వాళ్ళు చూసినట్లే ఉన్నారు. అందుకే మా తమ్ముడు నవ్వుతున్నారు అనమాట. ఎందుకంటే అక్కడ ఖాళీ అవ్వట్లేదు. ఆల్మోస్ట్ 3:30 4 అలా తిన్నాం మేము. అంత క్రౌడ్ ఉన్నారు. యశ్వంత్ చూపులకి అర్థం అదే ఎప్పుడు ఖాళీ అవుతుందా అని సీరియస్ అయిపోతూ ఉన్నారు పిల్లలు ఇద్దరు. ఇదిగో మన చిట్టి కూడా వెయిటింగ్ అనమాట. కానీ మా పిన్ని. సో ఇలాంటి మంచి వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank.